ఈ రాష్ట్రంలో అబద్ధపు మాటలతోటి, అసత్య ప్రచారాలతోటి ఒక్క అవకాశం ఇవ్వండి అని ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల క్రితం పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులు,
ఏంది? ఉన్నావుగా.
భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రైతులు అప్పుల్లో మొదటి స్థానంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 1.5 లక్ష రైతు రుణమాఫీ రద్దుకి 5 విడతల్లో నిర్ణయం తీసుకొని 3 విడతలు 90,000 రుణమాఫీ చేసి చివర 60,000 కూడా రుణమాఫీ చేస్తున్న సందర్భంలో ఎలక్షన్ కోడ్ వల్ల వీలు కాలేదు, 90,000 రుణమాఫీ జరిగింది. అట్లాగే 50 ఏళ్ళ లోపు రుణాలన్నీ ఒకేసారి 1,30 లక్షల మంది ఒకేసారి రుణమాఫీ చేయటం జరిగింది. అంతేకాకుండా రైతులకు 1.5 లక్ష సబ్సిడీతోటి రైతు రథాల పేరుతోటి ట్రాక్టర్లు ఇవ్వటం జరిగింది. తైవాన్ స్ప్రేయర్లు, ట్రాక్టర్ పనిముట్లు, వ్యవసాయ పరికరాలన్నీ కూడా 100కి 50% సబ్సిడీతోటి రైతులకు ఇవ్వటం జరిగింది. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కోసం అని చెప్పి ఉద్యానవన పంటల కోసం ఎస్సీ ఎస్టీలకు 100% సబ్సిడీతోటి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వటం జరిగింది. ఓసీలకు 90% సబ్సిడీ ఇవ్వటం జరిగింది. ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయితే ఎస్సీ ఎస్టీలకు 1,00,000 రూపాయలు, ఓసీలకి 90% 90,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా రైతులకి అనేక కార్యక్రమాలు, ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, అనేక కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వంలో 3,000 కోట్లతోటి ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు. ఒక్క రూపాయి కూడా ధరల స్థిరీకరణ నిధి పెట్టలేదు. అట్లాగే సంవత్సరానికి 12,500కి రైతులకి రైతు భరోసా ఇస్తానని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ 6,000తోటి కలుపుకొని ఇతను 13,000 ఇవ్వటం జరిగింది. అంటే 7,500 మాత్రమే ఇతను ఒక సంవత్సరానికి రైతులకు ఇవ్వటం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ కంప్లీట్గా ఎత్తేసాడు. సబ్సిడీ పరికరాలు పూర్తిగా ఎత్తేసాడు. రైతు రథాలు ఎత్తేసాడు. రైతులకు సంబంధించి ఎలాంటి సబ్సిడీ లేకుండా చివరికి విత్తన సబ్సిడీ గతంలో 50% ఉంటే ఇప్పుడు విత్తనాలు ఉన్న రేటు కంటే డబల్ చేసి అసలు రేటుకి ఈరోజు సబ్సిడీ విత్తనాలు ఇస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అంతేకాకుండా సాగునీటి రంగం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టుని ప్రతి వారం సోమవారాన్ని పోలవరంగా భావించి ప్రతి వారం రివ్యూ చేయటం కాకుండా ప్రతి నెల సైట్ విజిట్ చేసి ఆ ప్రాజెక్ట్ని 72% పూర్తి చేస్తే Guinness Book of World record ఎక్కే విధంగా ఒక రోజులో కాంక్రీట్ వేసిన చరిత్ర పోలవరం ప్రాజెక్టు అయితే, ప్రభుత్వం మారగానే రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఆ రోజు ఉన్న కాంట్రాక్టులను తొలగించి పనులు ఆపేసి చివరికి చేయాల్సిన టైంలో చేయాల్సిన పనులు చేయకపోయినందువలన స్పిల్వే కొట్టకపోవటం, తర్వాత కాఫర్ డ్యాములు మధ్య నీళ్లు నిలవటం, ఈరోజు ప్రాజెక్ట్ని గోదావరిలో కలిపేయటం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మన జిల్లాకి సంబంధించిన వెలుగొండ ప్రాజెక్టు ఒక సంవత్సరంలో పూర్తి కాబోయే సమయానికి ముఖ్యమంత్రిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో కూడా దాన్ని ఇంతవరకు ఒక అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి. చివరికి మన గుండ్లకమ్మ ప్రాజెక్టు ఉంటే పోయిన 2022 ఆగస్టులో ఒక గేటు పోయింది. నువ్వు ప్రాజెక్టు కట్టలేకపోతున్నావు. ప్రాజెక్టు గేటు 17 నెలలు. అసలు నువ్వు ముఖ్యమంత్రివా? ఎంత అసమర్థో, దౌర్భాగ్యపు ముఖ్యమంత్రో ఇతను ఒకసారి అర్థం చేసుకోండి. 17 నెలలు ఒక గేటు పెట్టలేకుండా నువ్వేం చేస్తానికని చెప్పి 2 పంట కాలాలు 80,000 మంది 80,000 ఎకరాలకి సాగునీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ఈరోజు ఆరుతడి పంటలకు కూడా ఇవ్వని పరిస్థితి. ఒంగోలు నగరానికి నీళ్లు ఇచ్చే విధంగా అమృత్ పథకంలో ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్లు వచ్చే పరిస్థితి. ఆ ప్రాజెక్టుని పూర్తిగా ఒక గేటు పెట్టలేకపోయావు. 6 సార్లు ఒక రాష్ట్ర ప్రభుత్వం టెండర్ పిలిస్తే ఒక టెండర్లో ఒక్కరు కూడా పాల్గొనలేదంటే నీది ఎంత అసమర్థ ప్రభుత్వం ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంతేకాదు, వాళ్ళ జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు పట్టుకెళ్ళింది, పులిచింతల గేటు కొట్టకపోయింది. ఏది కూడా చేయలేని ప్రాజెక్టులు పూర్తి చేయటం కాదు, గేట్లు కూడా పెట్టలేని అసమర్థుడు నువ్వు. 10,11,000 కోట్ల రూపాయలు పైచీలకు అప్పు చేసి ఈరోజు ఇంకా 2 లక్షల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్లో ఉండి మీ ప్రభుత్వంలో ఒక కాంట్రాక్టరు వచ్చే పరిస్థితి ఉందా? కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోడ్ల దుస్థితి అసలు ఎంత దయనీయంగా ఉందంటే ఈ రోడ్లు ఒక్కొక్క రోడ్డు ఈ గుంటలు ఎక్కువ ఉన్నాయి తప్పితే దాంట్లో తారు రోడ్ల కంటే కూడా గుంటల రోడ్లుగా ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా అమరావతి రాజధానిని ఈ దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడ మనకి రాష్ట్ర విభజన జరిగి రాజధాని లేకపోతే భూసేకరణ చేయటానికి డబ్బులు లేని పరిస్థితుల్లో 34,000 ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక ఇంటర్నేషనల్ స్థాయి రాజధాని నిర్మాణానికి 34,000 ఎకరాలు భూములు ఇస్తే ఆ రాజధానిలో 10,000 కోట్ల రూపాయల పనులు జరిగిన తర్వాత అర్ధాంతరంగా పిచ్చి తొగ్గలకలాగా ఈ ప్రపంచంలోనే ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఒక చోట 2 రాజధానులు ఉంటే ఇతను 3 రాజధానుల పేరుతోటి 5 సంవత్సరాలు కాలయాపన చేసి ఇతను ఒక దుర్మార్గమైన నియంత పాలనలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఇక్కడ ఏ ఉపాధి అవకాశాలు లేవు, ఎక్కడ కంపెనీలు కూడా పారగొట్టడం జరిగింది. ఒక కంపెనీ పెట్టుకునే వాళ్ళు లేవు, ఇక్కడ ఆస్తులకు రక్షణ లేదు, మాన ప్రాణాలకు రక్షణ లేదు, ఇక్కడ నియంత పాలన కొనసాగుతూ ఉంది. దీన్ని త్వరలో రాబోయే 90 రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని సాగనంపే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇతను ఒక కిమ్, నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్కి సోదరుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ మరో కిమ్ని, ఆంధ్ర కిమ్ని తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి నేను తెలియజేయంలో. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 1.5 లక్ష రైతు రుణమాఫీ రద్దుకి 5 విడతల్లో నిర్ణయం తీసుకొని 3 విడతలు 90,000 రుణమాఫీ చేసి చివర 60,000కు కూడా రుణమాఫీ చేస్తున్న సందర్భంలో ఎలక్షన్ కోడ్ వల్ల వీలు కాలేదు, 90,000 రుణమాఫీ జరిగింది. అట్లాగే 50,000 లోపు రుణాలన్నీ ఒకేసారి 30 లక్షల మంది ఒకేసారి రుణమాఫీ చేయటం జరిగింది. అంతేకాకుండా రైతులకు 1.5 లక్ష సబ్సిడీతోటి రైతు రథాల పేరుతోటి ట్రాక్టర్లు ఇవ్వటం జరిగింది. తైవాన్ స్ప్రేయర్లు, ట్రాక్టర్ పనిముట్లు, వ్యవసాయ పరికరాలన్నీ కూడా 100కి 50% సబ్సిడీతోటి రైతులకు ఇవ్వటం జరిగింది. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కోసం అని చెప్పి ఉద్యానవన పంటల కోసం ఎస్సీ ఎస్టీలకు 100% సబ్సిడీతోటి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వటం జరిగింది. ఓసీలకు 90% సబ్సిడీ ఇవ్వటం జరిగింది. ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయితే ఎస్సీ ఎస్టీలకు 1,00,000 రూపాయలు, ఓసీలకి 90% 90,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా రైతులకి అనేక కార్యక్రమాలు, ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, అనేక కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వంలో 3,000 కోట్లతోటి ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు. ఒక్క రూపాయి కూడా ధరల స్థిరీకరణ నిధి పెట్టలేదు. అట్లాగే సంవత్సరానికి 12,500కి రైతులకి రైతు భరోసా ఇస్తానని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ 6,000తోటి కలుపుకొని ఇతను 13,000 ఇవ్వటం జరిగింది. అంటే 7,500 మాత్రమే ఇతను ఒక సంవత్సరానికి రైతులకు ఇవ్వటం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ కంప్లీట్గా ఎత్తేసాడు, సబ్సిడీ పరికరాలు పూర్తిగా ఎత్తేసాడు, రైతు రథాలు ఎత్తేసాడు. రైతులకు సంబంధించి ఎలాంటి సబ్సిడీ లేకుండా చివరికి విత్తన సబ్సిడీ గతంలో 50% ఉంటే ఇప్పుడు విత్తనాలు ఉన్న రేటు కంటే డబల్ చేసి అసలు రేటుకి ఈరోజు సబ్సిడీ విత్తనాలు ఇస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అంతేకాకుండా సాగునీటి రంగం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టుని ప్రతి వారం సోమవారాన్ని పోలవరంగా భావించి ప్రతి వారం రివ్యూ చేయటం కాకుండా ప్రతి నెల సైట్ విజిట్ చేసి ఆ ప్రాజెక్ట్ని 72% పూర్తి చేస్తే Guinness Book of World record ఎక్కే విధంగా ఒక రోజులో కాంక్రీట్ వేసిన చరిత్ర పోలవరం ప్రాజెక్టు అయితే, ప్రభుత్వం మారగానే రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఆ రోజు ఉన్న కాంట్రాక్టులను తొలగించి పనులు ఆపేసి చివరికి చేయాల్సిన టైంలో చేయాల్సిన పనులు చేయకపోయినందువలన స్పిల్వే కొట్టకపోవటం, తర్వాత కాఫర్ డ్యాములు మధ్య నీళ్లు నిలవటం, ఈరోజు ప్రాజెక్ట్ని గోదావరిలో కలిపేయటం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మన జిల్లాకి సంబంధించిన వెలుగొండ ప్రాజెక్టు ఒక సంవత్సరంలో పూర్తి కాబోయే సమయానికి ముఖ్యమంత్రిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో కూడా దాన్ని ఇంతవరకు ఒక అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి. చివరికి మన గుండ్లకమ్మ ప్రాజెక్టు ఉంటే పోయిన 2022 ఆగస్టులో ఒక గేటు పోయింది. నువ్వు ప్రాజెక్టు కట్టలేకపోతున్నావు. ప్రాజెక్టు గేటు 17 నెలలు. అసలు నువ్వు ముఖ్యమంత్రివా? ఎంత అసమర్థో, దౌర్భాగ్యపు ముఖ్యమంత్రో ఇతను ఒకసారి అర్థం చేసుకోండి. 17 నెలలు ఒక గేటు పెట్టలేకుండా నువ్వేం చేస్తానికని చెప్పి 2 పంట కాలాలు 80,000 మంది 80,000 ఎకరాలకి సాగునీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ఈరోజు ఆరుతడి పంటలకు కూడా ఇవ్వని పరిస్థితి. ఒంగోలు నగరానికి నీళ్లు ఇచ్చే విధంగా అమృత్ పథకంలో ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్లు వచ్చే పరిస్థితి. ఆ ప్రాజెక్టుని పూర్తిగా ఒక గేటు పెట్టలేకపోయావు. 6 సార్లు ఒక రాష్ట్ర ప్రభుత్వం టెండర్ పిలిస్తే ఒక టెండర్లో ఒక్కరు కూడా పాల్గొనలేదంటే నీది ఎంత అసమర్థ ప్రభుత్వం ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంతేకాదు, వాళ్ళ జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు పట్టుకెళ్ళింది, పులిచింతల గేటు కొట్టకపోయింది. ఏది కూడా చేయలేని ప్రాజెక్టులు పూర్తి చేయటం కాదు, గేట్లు కూడా పెట్టలేని అసమర్థుడు నువ్వు. 10,11,000 కోట్ల రూపాయలు పైచీలకు అప్పు చేసి ఈరోజు ఇంకా 2 లక్షల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్లో ఉండి నీ ప్రభుత్వంలో ఒక కాంట్రాక్టరు వచ్చే పరిస్థితి ఉందా? కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోడ్ల దుస్థితి అసలు ఎంత దయనీయంగా ఉందంటే ఈ రోడ్లు ఒక్కొక్క రోడ్డు ఈ గుంటలు ఎక్కువ ఉన్నాయి తప్పితే దాంట్లో తారు రోడ్ల కంటే కూడా గుంటల రోడ్లుగా ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అమరావతి రాజధానిని ఈ దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడ మనకి రాష్ట్ర విభజన జరిగి రాజధాని లేకపోతే భూసేకరణ చేయటానికి డబ్బులు లేని పరిస్థితుల్లో 34,000 ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక ఇంటర్నేషనల్ స్థాయి రాజధాని నిర్మాణానికి 34,000 ఎకరాలు భూములు ఇస్తే ఆ రాజధానిలో 10,000 కోట్ల రూపాయల పనులు జరిగిన తర్వాత అర్ధాంతరంగా పిచ్చి తొగ్గలకలాగా ఈ ప్రపంచంలోనే ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఒక చోట రెండు రాజధానులు ఉంటే ఇతను మూడు రాజధానుల పేరుతోటి 5 సంవత్సరాలు కాలయాపన చేసి ఇతను ఒక దుర్మార్గమైన నియంత పాలనలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఇక్కడ ఏ ఉపాధి అవకాశాలు లేవు, ఎక్కడ కంపెనీలు కూడా పారగొట్టడం జరిగింది. ఒక కంపెనీ పెట్టుకునే వాళ్ళు లేవు, ఇక్కడ ఆస్తులకి రక్షణ లేదు, మాన ప్రాణాలకు రక్షణ లేదు, ఇక్కడ నియంత పాలన కొనసాగుతూ ఉంది. దీన్ని త్వరలో రాబోయే 90 రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని సాగనంపే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇతను ఒక కిమ్, నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్కి సోదరుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ మరో కిమ్ని, ఆంధ్ర కిమ్ని తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి నేను తెలియ.